Welcome to AADHYA EXOTICS. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి ఫిజోవా అండి. దీన్నే పైనాపిల్ గువా అంటారు. ఇది నార్మల్గా సౌత్ అమెరికా, సౌత్ బ్రెజిల్ ఆ కంట్రీస్లో ఉండేది ఇది మొక్క. ఇదేంటంటే చాలా రేర్ ప్లాంట్. ఇండియాలోనైతే అసలు ఎక్కడో ఒకరి దగ్గర ఉండొచ్చు మేబీ. బట్ ఇంకా ఫ్రూటింగ్ అయితే కూడా ఇండియాలో ఇప్పటివరకు అయితే ఎవరి దగ్గర రానట్టే, వీడియోలు అయితే పెద్దగా లేవు. వీటిని అయితే ఫ్లవరింగ్ వచ్చింది మన దగ్గర ఫస్ట్ టైము. ఫ్రూట్ సెట్ అవుతుందా లేదా చూడాలి. ఇదేంటంటే మనకి మన టెంపరేచర్లు కొంచెము ఇబ్బందిగానే పెరుగుతుంది. బట్ ఇదేంటంటే తెలంగాణ వాతావరణంలో కొంచెం పర్లేదు. ఎందుకంటే ఇది టెంపరేచరు ఇప్పుడు వింటర్లో చాలా చల్లగా వస్తుంది కాబట్టి దాదాపు మాకు ఇప్పుడు 7-8 డిగ్రీస్ వరకు వస్తుంది కాబట్టి కొంచెం ఇది సమ్మర్ మొత్తం దీని సంవత్సర కాలంలో ఒక 50 అవర్స్ అయినా చల్లగా ఉండాలి. అలా అయితేనే ఫ్రూటింగ్ వస్తుంది. దానివల్ల పెద్దగా ఫ్రూటింగ్ రావడానికి ప్రాబ్లం అయితే లేదు. హై టెంపరేచర్స్ వచ్చేసి 32 డిగ్రీస్ వరకు సర్వైవ్ అవుతుంది. బట్ మా దగ్గర 42 వరకు కూడా వస్తుంది. బట్ చూడాలి సమ్మర్లో ఎలా రెస్పాండ్ అవుతుంది ఇంకా అని కూడా చూడాలి. ఇప్పుడైతే ఫ్లవరింగ్ వచ్చింది, ఫ్రూట్ సెట్ అవుతుందా లేదా చూడాలి. దీని ఫ్రూట్ వచ్చేసి చిన్నగానే ఉంటుంది. ఇన్సైడ్ పల్ప్ వచ్చేసి చాలా జెల్లీ లాగా ఉంటుంది, జ్యూస్ టైప్. అది ఒక క్రిస్టల్ క్లియర్ లిక్విడ్ లాగా ఉంటుంది. అందులో మధ్యలో సీడ్స్ ఉంటాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందని చెప్పేసి విన్నాను. ఒకసారి టేస్ట్ చూసిన తర్వాత టేస్ట్ రివ్యూ కూడా చేస్తాను. Thank you.